Hi friends, welcome to my channel. Jai Sri Ram. మనం శ్వాస అనే బుక్ చదువుకుంటున్నాం, audio book. ఇందులో స్వరయోగ పరిచయం ఈరోజు అద్భుతమైన జ్ఞానాన్ని అందించారు మారెళ్ళ రవిశాస్త్రి మాస్టర్. ముందుగా నాకు జన్మనిచ్చిన నా తల్లిదండ్రులకి, నా పూర్ణాత్మకి, నా చేత చెప్పిస్తూ నన్ను నాకు నాలో నుండి నా చేత చెప్పిస్తున్న అమ్మ దుర్గామాతకి అనంతకోటి ఆత్మప్రణామాలు, కృతజ్ఞతలు, ధన్యవాదాలు. ఈ బుక్ రచయిత మారెళ్ళ రవిశాస్త్రి మాస్టర్ గారికి అనంతకోటి ఆత్మప్రణామాలు, కృతజ్ఞతలు, ధన్యవాదాలు. పత్రి మాస్టర్ గారికి, వంశీకిరణ్ మాస్టర్ గారికి అనంతకోటి ఆత్మ ప్రణామాలు, కృతజ్ఞతలు, ధన్యవాదాలు మాస్టర్స్. విశ్వంలోని ప్రస్తుత వర్తమాన క్షణానికి, వర్తమాన క్షణంలోని సమస్త మూగజీవులకి, సమస్త ప్రాణకోటికి కూడా ఆత్మ ప్రణామాలు, కృతజ్ఞతలు. స్వరయోగ పరిచయం. స్వరయోగము అంటే భారతీయ ప్రాచీన తంత్ర తత్వశాస్త్రం అంట ఇది. ఇది శ్వాస స్వరశక్తి ప్రవాహం, ప్రాణ అంటే స్వరశక్తి ప్రాణ ప్రవాహం అంటే ప్రాణ అంటే మనస్సు మధ్య ఉన్న అనుసంధాన్ని అధ్యయనం చేస్తుంది. అంటే శ్వాస ద్వారా మనం ఏంటంటే స్వరం, గొంతు, వాక్కు, శక్తి ప్రవాహం, మనసు మధ్య ఉన్న అనుసంధాన్ని అధ్యయనం చేస్తుందంట. స్వర అంటే శ్వాస లేదా నాడుల ద్వారా ప్రవహించే జీవనశక్తి. యోగం అనుసంధానం లేక ఏకత్వం. స్వరయోగం జీవి యొక్క వ్యక్తిగత శ్వాస విశ్వ చైతన్యం మధ్య అనుసంధాన్ని బలోపేతం చేయడానికి ఉపయోగించే సాధనంగా ఉంది. ప్రతి శ్వాసను గమనిస్తూ ప్రకృతి సహజమైన దృక్పో దృక్కోణాన్ని అర్థం చేసుకోవచ్చు. ఇది శారీరక ఆరోగ్యం, మానసిక ప్రశాంతత, ఆధ్యాత్మిక పరిపక్వతకు మార్గం చూపుతుంది. స్వరయోగము పద్ధతులు. ఒకటోది శ్వాస శక్తి ప్రవాహం యొక్క సాధనం. స్వరయోగం ప్రకారం శ్వాస కేవలం జీవన ప్రక్రియ మాత్రమే కాదు, అది శక్తి ప్రవాహాన్ని నియంత్రించగల సామర్థ్యము కలిగిన సాధనం. శ్వాస ద్వారా విశ్వ చైతన్యంతో అనుసంధానం ఏర్పడుతుంది. శ్వాస మార్గం గమనించడం రెండోది. శ్వాస ఎడమ ఇడ లేదా కుడి పింగళ నాసికా రంధ్రం ద్వారా ప్రవహిస్తుందని గమనించడం. ఇడ అంటే మనం ఎడమ ముక్కు, పింగళ అంటే కుడి కుడివైపు.
స్వరయోగం యొక్క ముఖ్యమైన అంశం. ఈ గమనిక ద్వారా వ్యక్తి తన శారీరక, మానసిక, ఆధ్యాత్మిక స్థితులను అర్థం చేసుకోవచ్చు. భౌతిక ఆధ్యాత్మిక లోతులు. స్వరయోగం కేవలం శారీరక ఆరోగ్యానికి మాత్రమే పరిమితం కాకుండా మన శక్తి ప్రవాహాలను, మనసు చైతన్యాన్ని, ఆత్మ పరిణతిని అర్థం చేసుకోవడానికి పునాది వేస్తుంది. స్వరయోగం యొక్క లక్ష్యాలు: శరీరము, మనసు, ఆత్మ అనుసంధానం. అంటే శరీరము, మనసు, ఆత్మ ఒకే చోట ఒకటి ఒకటికి ఒకటి అనుసంధానం అవ్వడం అంట. శ్వాస అనేది శరీర శక్తి, మానసిక స్థితి, ఆధ్యాత్మిక అవగాహన మధ్య నడిపించే ఒక వంతెన. స్వరయోగం స్వరయోగం శరీరం, మనసు, ఆత్మ మధ్య సక్రమ సమతుల్యం సాధించడాన్ని లక్ష్యంగా కలిగి ఉంటుంది. శ్వాసకు ప్రాముఖ్యత ఇస్తే మన జీవితం పట్ల ఒక చైతన్య దృష్టిని కలిగి ఉండగలుగుతాం. ఇక రెండవది ఏంటంటే శారీరక ఆరోగ్యం. శ్వాస ప్రవాహాన్ని పరిశీలించడం ద్వారా శరీర జీవక్రియలను మెరుగుపరచవచ్చు. శక్తి సక్రమంగా నిలుపుకుంటే శారీరక స్థితి బలపడుతుంది. శ్వాస నియంత్రణ ద్వారా రోగనిరోధక శక్తిని పెంపొందించుకోవచ్చు. మూడవది మానసిక ప్రశాంతత. ధ్యానము, ప్రాణాయామం ద్వారా ఒత్తిడిని తగ్గించి మనసుకు ప్రశాంతతను అందించవచ్చు అందించవచ్చు. నెమ్మదిగా శ్వాస గమనించడం ద్వారా ఆందోళనను కూడా తగ్గించుకోవచ్చు. ఈ ప్రక్రియ మనసు నిలకడగా ఉండేలా చేస్తుంది. నాలుగవది ఆధ్యాత్మిక పురోగతి. స్వరయోగము విశ్వ చైతన్యంతో అనుసంధానం చేయడంలో సహాయపడుతుంది, మనం విశ్వంతో కనెక్ట్ అవ్వడానికి. శ్వాసను సరిగ్గా గమనించడం ద్వారా ఆత్మజ్ఞానం, సెల్ఫ్ రియలైజేషన్ పొందవచ్చు. శ్వాస ప్రక్రియను గమనిస్తూ ఆధ్యాత్మిక లోతులను అర్థం చేసుకోవచ్చు. స్వరయోగం అనేది శ్వాస జీవనశక్తి ఆధారంగా రూపొందించబడిన ఒక ప్రాచీన ఆధ్యాత్మిక శాస్త్రం. ఇది మన శరీరము, మనస్సు, ఆత్మల మధ్య శాంతి, సమతుల్యతను సాధించడానికి మార్గం చూపుతుంది. స్వరయోగము జీవనశక్తి, శ్వాస, మనస్సు, విశ్వ చైతన్యం మధ్య అనుసంధాన్ని బలపరిచే శాస్త్రం. ఈ ప్రాచీన సాంకేతికతను రోజువారీ జీవితంలో అనుసరించడం వలన వ్యక్తి శారీరక ఆరోగ్యము, మానసిక ప్రశాంతత, ఆధ్యాత్మిక పురోగతిని సాధించగలుగుతాడు. స్వరయోగము శ్వాస ద్వారా మన శక్తి ప్రవాహం, మనసు విశాల మధ్య విశ్వాల మధ్య సుస్పష్టమైన అనుసంధానాన్ని ఏర్పరచుకోవచ్చు.
ఇది శ్వాసను కేవలం శారీరక ప్రక్రియగా కాకుండా జీవనశక్తి, మానసిక స్థిరత్వము, ఆధ్యాత్మిక చైతన్యాన్ని పెంచే ఒక సాధనంగా కూడా చూస్తుంది. ఈ యోగ సాధన ద్వారా మనం విశ్వంతో ఒకానొక స్థితిలో అనుసంధానాన్ని ఏర్పరచుకోవచ్చు. తద్వారా శాంతి, ఆరోగ్యం, అంతరంగిక స్థిరత్వాన్ని పొందవచ్చు. స్వరయోగం వల్ల కలిగే ప్రధాన ప్రయోజనాలు ఏంటంటే, ఒకటోది శారీరక ఆరోగ్యం. నాడుల ఆరోగ్యము, శ్వాస నియంత్రణ ద్వారా నాడుల పనితీరు మెరుగవుతుంది. రెండోది జీర్ణక్రియకు సహాయం. శరీరంలోని ప్రాణవాయువు ప్రసరణ పెరగడంతో మెరుగుపడటంతో జీర్ణశక్తి పటిష్టమవుతుంది. శక్తి సమతులనం. శరీరంలోని ప్రతి భాగానికి సరైన శక్తిని అందించడంలో సహాయపడుతుంది. ఇక రెండోది శారీరక ఆరోగ్యంలో దీన్ని మూడు చూసాము. ఇక రెండోది ఏంటంటే మానసిక శాంతి, స్పష్టత. దాంట్లో ఒకటోది ప్రశాంతమైన మనసు, ఆందోళనను తగ్గించి శాంతిని పొందటం. రెండోది ఆత్మవిశ్వాసం పెరుగుదల, సానుకూల దృక్పథంతో నిర్ణయాలు తీసుకునే శక్తి పెరుగుతుంది. మూడోది తక్షణ చికిత్స సామర్థ్యం, మనసుకు శరీరానికి వేగంగా ప్రశాంతత చేకూర్చుకుంటాం. ఇక మూడోది ఏంటంటే ఇందులో ఆధ్యాత్మిక వికాసం, దైవ అనుభూతి, విశ్వశక్తితో అనుసంధానం ద్వారా జీవన ధ్యేయం తెలుసుకోవడం. రెండోది శివుడి ఆజ్ఞ ప్రకారం జీవితం, జీవితంలోని రహస్యాలను తెలుసుకునే సామర్థ్యం లభించడం. ఇంకా నాలుగోది ఇందులోనే నాలుగో జీవన ప్రమాణాల మెరుగుదల. అందులో ఒకటోది సమయ పటుత్వం, ప్రతి పని సరైన సమయానికి పూర్తి చేసే నైపుణ్యం మెరుగవుతుంది. రెండోది క్రమశిక్షణ, వ్యక్తిగత జీవితంలో క్రమశిక్షణతో విజయానికి చేరుకోవడం. మూడోది శ్రేయస్సు, ప్రతికూల శక్తులను అధిగమించి సానుకూల ఫలితాలను పొందడం. ఇక ఐదో పాయింట్ ఇందులోనే సృష్టి శక్తి అనుభవం. అందులో ఒకటోది శరీరం, మనసు, ఆత్మ సమతుల్యం. శరీరము, మనసు, ఆత్మ సమతుల్యంగా ఉంటాయి. శారీరక, మానసిక, ఆధ్యాత్మిక శక్తులు సమతుల్యంగా పనిచేస్తాయి. రెండోది సర్వత్ర శక్తి నియంత్రణ, రక్షణ విజయాల సాధన, జీవన పెంపు, జీవన శక్తి పెంపు. ఆరోది ప్రభావశీల సంబంధాలు, శత్రువులను స్నేహితులుగా మార్చడం, అనుబంధాల ద్వారా ఇతరులను ఆకర్షించడం, పరిసరాల ప్రభావాన్ని వినియోగించడం, పర్యావరణ శక్తులను అనుకూలంగా మార్చుకోవడం. ఇంకోటి ఏడోది ఏంది? జ్ఞాన సంపత్తి, కాలం యొక్క అవగాహన, గతం, వర్తమానం, భవిష్యత్తుపై స్పష్టమైన అవగాహన వస్తుందంట మనకి. అందులో రెండో పాయింట్ ఏంటంటే సమయాన్ని అర్థం చేసుకోవడం, సమయానికి తగిన నిర్ణయాలు తీసుకోవడం. స్వరయోగం అనేది శారీరక, మానసిక, ఆధ్యాత్మిక శ్రేయస్సు కోసం అనుసరించగల గుణవంతమైన పద్ధతి. ఇది మన శక్తి, మనసు, ఆత్మను సమతుల్యంలో ఉంచి విజయవంతమైన, సంతృప్తికరమైన జీవితాన్ని గడపడానికి మార్గదర్శిగా ఉంటుంది.
స్వరయోగంలో ప్రావీణ్యం సాధించడం ద్వారా వ్యక్తి తన ప్రాణశక్తిని సమర్థంగా నియంత్రించుకోవచ్చు. ఈ సాధన కేవలం శారీరక ఆరోగ్యాన్ని మెరుగుపరచడానికి మాత్రమే కాక ఆధ్యాత్మిక పరిపూర్ణత సాధించడానికి కూడా ఎంతో ఉపయోగకరంగా ఉంటుంది. స్వరయోగంలో ప్రావీణ్యం సాధించిన వ్యక్తి లక్షణాలు అందులో ఏంటంటే మనసు శరీరాల పట్ల అవగాహన. స్వరయోగంలో ప్రావీణ్యాన్ని సాధించిన వ్యక్తి శరీరంలోని ప్రతి క్రియను కూడా నియంత్రించగల సామర్థ్యాన్ని పొందుతాడు. అతను తన మనస్సును మరింత సమర్థంగా నడిపించగలడు. ఎలాంటి ఆందోళన లేకుండా ఆలోచనలు మరింత సుస్పష్టంగా ఉంటాయి. ప్రాణశక్తి నిర్వహణ. శ్వాస ద్వారా నాడుల ఇడ పింగళ సుషుమ్న గమనాన్ని సమర్థంగా నియంత్రించడం నేర్చుకుంటాడు. ఈ నియంత్రణ ద్వారా ప్రాణశక్తి యొక్క ప్రవాహాన్ని దిశానిర్దేశం చేస్తూ శారీరక, మానసిక, ఆధ్యాత్మిక స్థిరత్వాన్ని సాధించగలరు. అంటే విశ్వ చైతన్యంతో అనుసంధానం కూడా జరుగుతుంది. స్వరయోగం సాధించిన వ్యక్తి విశ్వంలోని చైతన్య శక్తితో అనుసంధానమై విశ్వంలోని లోతైన సత్యాలను అనుభవించగలడు. ఇది సమగ్ర జ్ఞానం, అవగాహన, అనుభవాలను సాధించే మార్గంగా కూడా మారుతుంది. పరిపూర్ణ యోగ స్థితి. స్వరయోగంలో ప్రావీణ్యాన్ని సాధించిన వ్యక్తి పరిపూర్ణ యోగ స్థితిని కూడా పొందుతాడు. దీనివల్ల అతని జీవితం శాంతి సమతుల్యంతో నిండుతుంది. ఆధ్యాత్మిక లోతులు. ఈ సాధన సాధకుడిని ఆధ్యాత్మిక లోతుల్లోకి నడిపించి అంతర్గత ప్రశాంతతను, విశ్వ చైతన్యంతో ఏకత్వాన్ని అనుభవించడానికి దారి చూపుతుంది. ఇది ప్రాణాయామం కంటే మరింత లోతైన సాధనంగా కూడా పరిగణించబడుతుంది. ఈ లోతైన సత్యాల అవగాహన స్వరయోగ సాధన వ్యక్తిని ఆధ్యాత్మిక పరిపూర్ణత వైపు నడిపిస్తూ అతని విశ్వంతో కలిసి మార్గంగా పనిచేస్తుంది. ఇది సమగ్ర జీవనాన్ని అందించే ఒక సాధనంగా నిలుస్తుంది. స్వరయోగము జీవన గమ్యాన్ని తెలుసుకునే మార్గం. స్వరయోగం జీవన గమ్యాన్ని తెలుసుకోవడంలో ఒక ఆధ్యాత్మిక మార్గంగా మారుతుంది. ఈ ప్రక్రియ వ్యక్తి జీవన ప్రమాణాన్ని, జీవన ప్రయాణాన్ని పరిపూర్ణత వైపు నడిపించి శరీరము, మనసు, ఆత్మల మధ్య అనుసంధానాన్ని ఏర్పరుస్తుంది. ఈ సాధన జీవన స్థాయిలో శాంతి, ఆరోగ్యం, ఆధ్యాత్మిక పునరుత్థానం సాధించడానికి పునాది వేస్తుంది. Thank you masters, thank you, thank you, thank you, thank you very much.